సో స్వాతంత్రానికి ముందు ఎవరైనా ఒకరు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అవడం అంటే అది మామూలు విషయం కాదు. మరి ఆయన పుట్టింది మరి ధనవంతుల కుటుంబంలో కూడా కాదు, సామాన్యుల కుటుంబంలో జన్మించాడు. అయినప్పటికీ కూడా పట్టుదలతో, కృషితో, తన అసాధారణ తెలివితేటలు, శ్రమతో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో గాంధీజీ గారు మన స్వాతంత్రోద్యమానికి పిలుపునిచ్చారు. సో ఆ టైంకి ఆయన అనుకుని ఉంటే ఆయనకున్న గ్రాడ్యుయేషన్తో, అంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్తో చాలా మంచి జాబ్లో సెటిల్ అయి ఉండేవారు. అసలు ఈ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనాల్సిన అవసరం ఉండేది కాదు, ఈ కష్ట నష్టాలు పడాల్సిన అవసరం ఉండేది కాదు. ఆ ఎఫెక్ట్ అంటే బ్రిటిష్ వారి రూలింగ్ ఎఫెక్ట్ అనేది ఆయన ఫ్యామిలీ మీద లేకుండా, ఆయన మీద లేకుండా లీడ్ చేయగలిగినంత మంచి జాబ్లో సెటిల్ అయి ఉండేవారు. ఇందులో భాగంగా సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్నారు, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. అనేక సార్లు, మొత్తం నాలుగు సార్లు జైలు కూడా వెళ్ళారు. అయినప్పటికీ బ్రిటిష్ వారు చాలా హింసలు పెట్టారు ఆయన్ని, ఆయన కుటుంబాన్ని కూడా. ఆయన దాని తర్వాత కూడా ఆయన విశ్రమించలేదు. ఈ స్వాతంత్ర పోరాటంతో పాటు ఆయన సంఘ సంస్కరణ కార్యక్రమాలు కూడా నిర్వహించారు. సో అప్పట్లో మనకు హరిజనులకి ఆలయ ప్రవేశం ఉండేది కాదు. రెండులో అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ పదహైదు దాకా.
పొట్టి శ్రీరాములు జిల్లా అనేది ఉంది కానీ పిఎస్ఆర్ జిల్లా అని అంటారు, పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా అంటారు. కొన్ని పబ్లిక్ దాంట్లో కూడా గవర్నమెంట్కి సంబంధించిన వాటిలో కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పెడితే.
దానికి అనుగుణంగా వారు అంగీకరించలేదు. ఆ భాష, ఆ భావన, భాషా ప్రయుక్త రాష్ట్రాలు అన్నదానికి అంగీకరించలేదు అప్పుడున్న ప్రభుత్వం. చేయడం జరిగింది. మళ్ళీ ఒక యాభై సంవత్సరాలు, దగ్గర దగ్గర ఒక యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికి మళ్ళీ తెలుగులోనే రెండు కుంఠిత దీక్షతో.